Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, శరీర స్వభావం గలవారు దేవుని సంతోషపరచనేరరు. రోమా ఎనిమిది ఎనిమిది. ఈరోజు నీ మాటలు వింటున్న ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులరా, మీ స్వభావం ఎలా ఉన్నది? ఎప్పుడు ఈ లోకానుసారమైన శరీరానుసారమైనటువంటి విషయాల గురించి ఆలోచన చేస్తూ ఉన్నారా? అటువంటి స్వభావం కలిగినటువంటి వారిగానే ఉన్నారా? శరీర స్వభావం గలవారు దేవుని సంతోషపరచనేరరు అని చెప్పి దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ఆత్మానుసారమైనటువంటి వారు శరీరానుసారమైనటువంటి మనసును కలిగి ఉండలేరు. ఆత్మానుసారులు ఆత్మానుసారమైనటువంటి మనసును ఉంచుతారు, శరీరానుసారులు శరీరానుసారమైనటువంటి మనసును ఉంచుతారు. కాబట్టి ఈ రోజున ఈ యొక్క మాటలు వింటున్నటువంటి మనమంతా కూడా ఆత్మానుసారంగా జీవిందాం. శరీరానుసారం కలిగినటువంటి వారు దేవుని సంతోషపెట్టలేరు. స్తోత్రం దేవా. మరి ఈ యొక్క వాగ్దానం విన్న వారంతా కూడా నా ప్రభా, మరి ఆత్మానుసారమైన స్వభావం కలిగి శరీర స్వభావం విడిచిపెట్టుట కృప చూపించమని నజరేయుడైన యేసు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని నమ్మ పరమ తండ్రి, ఆమేన్.